వెంకట్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం టూ థౌజండ్ సెవెంటీన్ టూ థౌజండ్ సెవెంటీన్లో శివ నిర్వాణ అన్న ఆఫీస్కి వచ్చాడు వచ్చినప్పుడు ఇగో శివా తుర్లపాటే పరిచయం చేశాడు నాకు మా గీతాజ మళ్ళీ వచ్చింది డైరెక్టర్ తను కథ చెప్పగానే నేను ఆ రోజు ఫిక్స్ ఈ సినిమా చాలా చాలా మందిని చాలా హార్ట్స్ టచ్ చేస్తుంది కొన్ని సంవత్సరాలు కొన్ని ఇయర్స్ జనరేషన్స్ గుర్తుండిపోతుంది అని కథ విన్నప్పుడు నాకు అనిపించింది నా ఆఫీస్లోకి వచ్చి అలాగా మళ్ళీ నాకు ఆ ఫీలింగ్ నాకు ఇచ్చింది సతీష్ అప్పుడు శివాతుర్ల పాటి తెచ్చినట్టు ఇప్పుడు బెక్కం వేణుగోపాల్ నా దగ్గర తీసుకొచ్చి నాకు అన్నను ఒకసారి విను కథ అన్నాడు అప్పుడు నేను ఆ కథ విన్నప్పుడు నాకు ఎగ్జాక్ట్ సేమ్ ఫీలింగ్ కలిగింది అదే కలిగే తను తన స్టోరీ ఫ్రిష్ అయ్యేటప్పటికీ నాకు తెలుసు దిస్ ఇస్ ఏ బ్లాక్ బస్టర్ రిటర్న్ అందుకే మీ అందరికి గుర్తుండదు లేదో నిన్ను కోరికి మీ వదిలిన ఫస్ట్ గ్లిమ్స్ ఈ అమ్మాయిలందరూ ఇంతే బాస్ అన్ని అలవాట్లు ఉన్నవాడిని ప్రేమిస్తారు ఏ అలవాట్లు ఎవరైనా పెళ్లి చేసుకుంటారు ఇంతే ఇదే కాన్సెప్ట్ ఆఫ్ నేను కోరి అలాగే అందుకే దాన్ని గుర్తు చేయాలనే ఇందులో ఇది చెప్పడం జరిగింది తాళి కట్టడం అన్నది కలిసి ఉండడం కోసమైతే మధ్యలో వదిలేళ్ళిపోయిన గర్ల్ ఫ్రెండ్ కాదు ఎప్పుడు మంతం ఉండే ఫ్రెండ్ కట్టాలి అని తిని చెప్పడం నన్ను అంత టచ్ అంటే ఈ రెండు నేను సినిమా చేయడానికి ఆ ఒక డైలాగు నాకు కారణమైంది ఈరోజు ఈ బ్యాండ్ మేడం చేయడానికి మన సతీష్ రాసిన ఈ డైలాగ్ కారణమైంది సో నేను ఐఎమ్ నాట్ రెగ్యులర్ ప్రొడ్యూసర్ నేను ఎప్పుడో నాకు మనసుకు నచ్చే ఒక కథ ఎవరైనా నా దగ్గర తీసుకొస్తే వాళ్ళని ప్రపంచాన్ని పరిచయం చేయాలని ఎటు సినిమా తీస్తా నేను నా బ్యానర్ బ్యానర్ వాల్యూ లేకపోతే ఇంకేదో నేను దానికోసం సినిమా చేయాలి ఒక మంచి టెక్నీషియన్ ఒక మంచి కథ ఒక మంచి దర్శకుడు ఇండస్ట్రీకి పరిచయం అయితే ఎంతోమంది ఆర్టిస్టులు ఎంతోమంది టెక్నీషియన్స్ ఎంతోమంది వాళ్ళకి కెరియర్స్ కొత్త కెరియర్ స్టార్ట్ అవుతాయి ఇప్పుడు ఇక్కడున్న ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ వీళ్ళందరూ వీళ్ళందరినీ గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా వీలైతే ఇప్పుడే మీరు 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 వాళ్ళతో సెల్ఫీకి తీసేసుకోండి ఇప్పుడే వీళ్ళందరూ దే గోంట్ బీ రిమెంబర్డ్ ఫర్ లాంగ్ టైం ఈ సినిమా ఈ బ్యాండ్ మేడం అన్నది నాకు ఈ కథ చెప్పగానే నేను ఫస్ట్ చెప్పిన మాట ఏంటంటే సతీష్కి ఈ కథ టీనేజ్ లవ్ స్టోరీ టెన్త్ క్లాస్లో స్టార్ట్ అయ్యి డిగ్రీ ఫైనల్ ఇయర్గా అయిపోతుంది ఇది కనుక రోషన్ శ్రీదేవి వీళ్ళిద్దరు చేస్తే నేను సినిమా చేస్తా ఎట్లా చేయనని చెప్పారు సరే సార్ అన్నాడు అప్పుడు నేను ఫస్ట్ వాళ్ళిద్దరికి వినిపించాను ఎందుకంటే నాకు వాళ్ళే కనిపించారు ఇదేదో కమర్ అంటే ఫస్ట్ ఈ పిక్చర్కి మీకు టీనేజ్ లవ్ స్టోరీ ఎందుకంటే చాలామందికి నాకు తెలుసు తర్వాత క్యూ అండ్డేలో అందరు కత్తులు నోరుతున్నారు మా కుమారు వీళ్ళందరూ లేదా మీరు వీళ్ళని తీస్తున్నారు హిట్ కాబట్టి సరే మీరు అడిగిన అన్నిటికీ నా దగ్గర రెడీగా ఉంది పొద్దున్న చాట్ జీపీటీని కూడా అడిగా ఒకవేళ ఇలాంటివి వస్తారు దురంధరలో వస్తారు చాలామంది మన మెయిన్ దురంధ్ర వెళ్ళిపోయాడు పాప ఆయన గారు సో అగో ఆయన ఒక రెడీగా ఉన్నారు అక్కడ ఐ ఐఎమ్ సో ప్రౌడ్ ఈ బ్యాండ్ మేళము అలాగ ఫస్ట్ సతీష్ కథ తర్వాత ఈ క్యాస్టింగ్ తర్వాత నేను ఫిక్స్ అయింది విజయబుల్గా నేను తర్వాత ఫిక్స్ అయింది సతీష్ ముత్యాల తర్వాత నార్నే సీను మా ఆర్ట్ డైరెక్టర్ అలాగే ఈ సినిమాకి కనిపించని నాలుగో సింహం ఎవరన్నా మా శివ మా శివ ముప్పరాజు ఏడు సింహేడు నాలుగో సింహం దాన్ని చూస్తే భయం సో తేను కనిపించని నాలుగో సింహం రైటర్ కమ్ ఎడిటర్ అంటే ఇట్స్ వెరీ రేర్ కాంబినేషన్ మనం చాలా తక్కువ చూస్తాం సో తేను హీజ్ హీజ్ బిగ్ అటు సతీష్కే కాదు సినిమా కూడా అతను ఒక పిల్లర్ ఒక సపోర్ట్ ఒక స్ట్రెంగ్త్ ఈ సినిమాకి మెయిన్ బ్యాక్ బోన్ ఎవరైనా ఉన్నారంటే దాని శివ మొప్పరాజు అలాగే నేను ఇది అనుకున్న తర్వాత ఫస్ట్ అసలు యాక్చువల్లీ ఇవాళ సాంగ్ లాంచ్ ఈవెంట్ సాంగ్ లాంచ్ ఈవెంటు మా సునీల్ కొరియోగ్రాఫర్ సునీలు పాల్గొని వీళ్ళందరూ కూడా చెప్పేసి అంతా ప్లాన్ చేసిన తర్వాత ఫస్ట్ లుక్ ఆఫ్ ది ఫిల్మ్ బయటికి వెళ్ళాల్సింది ఫస్ట్ సాంగ్ అన్నది ప్రతి సినిమాలో ఉంటుంది మంచి ఫీల్ గుడ్ సాంగ్స్ ఉంటాయి అన్నీ ఉంటాయి కానీ సినిమా ఏంటో తెలియాలి సినిమాలో ఉన్న సోల్ ఏంటో తెలియాలంటే ఫస్ట్ ఈ టీజర్ లాంచ్ చేయాలనిపించింది అందుకని ఇది చెప్పగానే వెంటనే కాక ఉండి వద్దు అన్నీ పక్కన పెట్టండి ఫస్ట్ ఇదే చేద్దామని అప్పుడు వెంటనే ఫోన్ తీసి నేను ఫస్ట్ కాల్ చేసింది తిరుక్రమ్ శ్రీనివాస్కి చేసి అర్జెంట్గా అనుకున్నాను అప్పటికప్పుడు అనుకుని తను వెంటనే రమ్మండం మేము వాళ్ళు వెళ్ళి తన చేతుల మీద లాంచ్ చేసాం అలాగే నాకు నచ్చిన ఇద్దరు వ్యక్తులు నా లైఫ్లో నా కెరియర్లో బాబీ అండ్ బీవీఎస్ రవి వాళ్ళిద్దరూ ఈ క్యారెక్టర్స్ని పరిచయం చేయాలి అని అనుకున్నా వ్యాలంటైన్స్ డే అంటే మనందరం మనం మన పొద్దురు లేస్తే ప్రేమించే మన మనుషులు అందరితో కలిసి వ్యాలంటైన్స్ డే రోజు నేను ప్రేమించిన ఈ బ్యాండ్ మేడం సినిమా తీయడమే ఈ ఈజ్ ద బిగ్గెస్ట్ వ్యాలంటైన్స్ డే అని నేను ఫీల్ అవుతున్నాను నేను ప్రేమించిన ఈ సినిమాని ఈ కథని నేను ప్రేమించిన ఈ వ్యక్తులతోటి వీళ్ళందరూ మధ్యం జరుపుకోవడం ఐ ఫీల్ రియలీ బ్లెస్డ్ ఇంకా చాలా ఉంటాయి అకేషన్స్ బట్ ఒకటి మాత్రం చెప్పా కదా మీకు జీవితాంతం మీకు గుర్తుండిపోయే సినిమా అవుతుంది నేను నేను ఫస్ట్ సార్లు చెప్పు ఉంటాను ఈ గ్లిమ్స్ని నేను ఫస్ట్ బాబీకి చూపించాను ఫస్ట్ చూపిస్తే బాబీ సో ఆకే మళ్ళీ ప్లే చేయండి సార్ అన్నాడు మళ్ళీ ప్లే చేయమన్నాడు ఫస్ట్ తీసుకుని ఫోన్ చేసింది రోషన్కి ఏం ఆర్టిస్ట్ సార్ ఇతను ఇతను నెక్స్ట్ నాని ఆఫ్ తెలుగు ఇండస్ట్రీ అని చెప్పడం ఎటువంటి సందేహం లేదు తీరు సైలెంట్గా నానిని కూడా మన క్రాస్ చేసే ప్లాన్లో ఉన్నాడు సో క్రాస్ కూడా చేయగలడు తిరుగురం అంటున్నాడు ఎంతటా నువ్వు అర్జెంటుగా నువ్వు పెద్ద స్టార్ అయిపోవాలి పనుంది నిధుడని అలాగా అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇక్కడ వచ్చిన అందరికీ అలాగే ఎస్పెషల్లీ నేను సినిమా టేక్ ఆఫ్ చేయడానికి నాకు మెయిన్ సపోర్ట్ ఇచ్చింది మా కజిన్ శివరాజు రాజశేఖర్ సో వాడికి ఫస్ట్ కదిప్పించా వాడికి వాడి వాడి కొడుకులు ఇద్దరికి వాళ్ళకి చాలా టేస్ట్ ఉంది వాళ్ళు అన్నారు వాళ్ళు ఆ స్టోరీ వినగానే మావే గోహెడ్ అన్నారు అంతే థ్యాంక్ యూ మీకు కూడా పొద్దున మాకు ఎంత నచ్చిందో మేము వింటున్నప్పుడు తీస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు మీకు చూస్తున్నప్పుడు కూడా అంతే నచ్చుతుందని నేను నమ్ముతూ థ్యాంక్ యూ వెరీ మచ్